రెండు వేలు, రెండు వేలు, రెండు వేలు, రెండు వేలు, రెండు వేలు, రెండు వేలు, రెండు వేలు ఒకటోసారి, రెండు వేలు రెండోసారి, రెండు వేలు మూడోసారి. నేను మనకే నేను కంప్లీట్గా వస్తాను. వేలు నో రవీనా, పదమూడు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వంద, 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 పదహారు రెండు, పదహారు రెండు, పదహారు రెండు, పదహారు రెండు, పదహారు రెండు ఒకటోసారి పదహారు వేల రెండు వందలు, రెండోసారి పదహారు వేల రెండు వందలు, రెండున్నరసారి పదహారు వేల రెండు వందలు, రెండు ముక్కాలు పదహారు వేల రెండు వందలు, రెండు ముక్కాలు పోదాందినారు పదహారు వేల మూడు వందలు, పదహారు వేల మూడు వందలు, పదహారు వేల నాలుగు వందలు, పదహారు వేల నాలుగు వందలు, పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు, పదహారు వేల ఐదు వందలు, రెండు ముక్కాలు పదహారు వేల ఐదు వందలు, రెండు ముక్కాలు పోదాందినా పద పదహారు వేల ఐదు వందలు. సిహెచ్ఆర్ మూడోసారి.
ఆరు వంద, ఆరు రెండు, ఆరు రెండు, ఆరు రెండు, ఆరు రెండు, ఆరు మూడు, ఆరు మూడు, ఆరు నాలుగు, ఆ- ఆరు నాలుగు, ఆరు ఐదు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వేలు, ఏడు వంద, ఎ- ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, ఎనిమిది వేలు, రెండు ముక్కలు, ఎనిమిది వంద, ఎనిమిది వంద, ఎనిమిది వంద, ఎనిమిదిన్నర, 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 ఎనిమిది ఆరు, ఎనిమిది ఆరు, ఎనిమిది ఆరు, ఎనిమిది ఆరు, రెండు ముక్కలు, ఎనిమిది ఆరు పోతుంది బా, ఎనిమిది ఆరు రెండు ముక్కలు. డేట్ మూడు సార్ సిహెచ్ఆర్. పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిదిన్నర, ఇరవై వేలు, ఇరవై వేలు, ఇరవై వేల వంద, ఇరవై ఒకటి, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, వంద, ఇరవై ఒకటి వంద, ఇరవై రెండు వేలు, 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 రెండు ముక్కలు, ఇరవై రెండు వంద, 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 రెండు ముక్కలు, ఇరవై రెండు వంద పోతుంది బా. మా ఇరవై రెండు రెండు వందలు, ఇరవై రెండు రెండు వందలు, మూడు వందలు, నాలుగు వందలు, నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, వంద, ఇరవై మూడు రెండు, ఇరవై మూడు రెండు, ఇరవై మూడు రెండు.
ఇరవై మూడు రెండు.
ట్రాక్టర్ గ్యారంటీ, గ్యారంటీ మాల్.
ఇరవై మూడు రెండు, ఇరవై మూడు మూడు.
ఇరవై నాలుగు వేలు.
ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు రెండు ముక్కలు వంద, ఇరవై నాలుగు వంద, ఇరవై నాలుగున్నర, ఇరవై నాలుగున్నర, ఇరవై నాలుగున్నర, ఇరవై నాలుగున్నర, ఇరవై నాలుగున్నర రెండు ముక్కలు, ఇరవై నాలుగున్నర.
నర్రా.
డేట్ మూడోసారి మనోరెడ్డి. వేలు, పద్మూడు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు వంద, పద్నాలుగు వంద, పదహైదు వేలు, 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 పదహైదు వేలు రెండు ముక్కలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు పోతాంది బా. పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వంద, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వంద, పదహారున్నర, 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 పదహారు ఆరు, పద పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు రెండు ముక్కలు, పదిహేడు వేలు పోతాంది బా.
పదహారు వేలు. నర్రా. పదిహేడు వేలు.
పదిహేడు వేలు. డేట్ మూడోసారి మనోరెడ్డి. ఇరవై వేలు, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై ఒక్క వెయ్యి, ఇరవై రెండు వేలు, ఇరవై రెండున్నర, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడున్నర, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వంద, ఇరవై ఐదు వేలు, ఇరవై ఐదు వంద, ఇరవై ఐదు వంద, ఇరవై ఐదున్నర, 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 ఇరవై ఐదున్నర ఒకటోసారి, ఇరవై ఐదున్నర, ఇరవై ఐదున్నర, ఇరవై ఐదున్నర, ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందలు, తొమ్మిది వందలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వేలు, ఇరవై ఆరు వంద, ఇరవై ఆరున్నర, ఇరవై ఆరున్నర, ఆరు వందలు, ఏడు వందలు, ఇరవై ఆరు ఏడు వందలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు రెండు ముక్కలు, ఇరవై ఏడు వేలు, ఇరవై ఏడు వేలు రెండు ముక్కలు. డేట్ మూడోసారి మనోరెడ్డి. పదివేలు, పదివేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండున్నర, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వంద, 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 పదమూడు వంద ఒకటోసారి, పదమూడు వంద రెండోసారి, రెండున్నర రెండు ముక్కలు, పదమూడు వంద. డేట్ మూడోసారి ఆర్ఆర్. ఐదు వేలు, ఐదు వేలు, ఐదున్నర, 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 ఐదున్నర రెండు ముక్కలు, ఐదున్నర, ఐదున్నర, ఐదు ఆరు, ఐదు ఆరు, ఐదు ఏడు, ఐదు ఏడు, ఐదు ఏడు, ఐదు ఏడు రెండు ముక్కలు, ఐదు ఎనిమిది, ఆరు వేలు, ఆరు వేలు, ఆరు వేలు, ఆరు వేలు, ఆరు వేలు రెండు ముక్కలు. రేటు మూడు సార్ మందిర అయిపోయి. పద్నాలుగున్నర, పద్నాలుగు ఆరు, పద్నాలుగు ఆరు, పద్నాలుగు ఏడు, పద్నాలుగు ఎనిమిది, పద్నాలుగు తొమ్మిది, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహైదు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వేలు, పదహారు వంద, పదహారున్నర, పదహారున్నర, పదహారు ఆరు, పదహారు ఆరు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వేలు, పదిహేడు వంద, పదిహేడున్నర, పదిహేడున్నర, పదిహేడు ఆరు, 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 పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వేలు, పద్దెనిమిది వంద, పద్దెనిమిది వంద, పద్దెనిమిదిన్నర, పద్దెనిమిదిన్నర, పద్దెనిమిది ఆరు, పద్దెనిమిది ఆరు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు ఒకటోసారి, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు రెండోసారి, పంతొమ్మిది వేలు, పంతొమ్మిది వేలు, రెండున్నర, రెండు ముక్కాలు, పంతొమ్మిది వంద, పంతొమ్మిది వంద, పంతొమ్మిది వంద, పంతొమ్మిది వంద, పంతొమ్మిది వంద పోతుంది బా. పంతొమ్మిది వంద రెండు ముక్కాలు, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది రెండు, పంతొమ్మిది రెండు, రెండు ముక్కాలు. రేట్ మూడోసారి ఆర్ఆర్. ఇరవై ఒక్క వెయ్యి, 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 ఇరవై ఒకటి వంద, ఇరవై ఒకటిన్నర, ఇరవై ఒకటిన్నర, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వేలు, ఇరవై రెండు వంద, ఇరవై రెండు వంద, ఇరవై రెండు వంద, ఇరవై రెండున్నర, ఇరవై రెండు ఆరు, ఇరవై రెండు ఆరు, ఇరవై రెండు ఆరు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వేలు, ఇరవై మూడు వంద, ఇరవై మూడు వంద, ఇరవై మూడు వంద, ఇరవై మూడున్నర, ఇరవై మూడున్నర, ఇరవై మూడు ఆరు, ఇరవై మూడు ఆరు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వేలు, ఇరవై నాలుగు వంద, ఇరవై నాలుగు వంద, ఇరవై నాలుగు వంద, ఇరవై నాలుగు వంద, ఇరవై నాలుగు వంద ఒకటో పదిహేడున్నర రెండు ముక్కలు, పదిహేడున్నర, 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 పదిహేడున్నర పోతుంది బా. పదిహేడున్నర, పదిహేడున్నర, పదిహేడున్నర రెండు ముక్కలు. రేట్ మూడోసారి మనోరెడ్డి. పదివేలు, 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 పదివేలు రెండు ముక్కలు, పదివేలు పోతుంది బా. పది వంద, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వేలు, పదకొండు వంద, పన్నెండు వేలు, పన్నెండు వేలు, పన్నెండు వంద, పదమూడు వేలు, పదమూడు వేలు, పదమూడు వంద, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వేలు, పద్నాలుగు వంద, పద్నాలుగు వంద, పద్నాలుగు వంద రెండు ముక్కలు, పద్నాలుగు వంద పోతుంది బా.
పదకొండు వేలు, పన్నెండు వేలు, పదమూడు వేలు, పద్నాలుగు వేలు.
పద్నాలుగు వంద, పద్నాలుగు వంద రెండు ముక్కలు. రేట్ మూడో సార్ చేతి సార్.